పది రోజుల్లో జరగబోతున్న సీయోను సువార్త మహోత్సవాల కోసం ముస్తాబవుతున్న గ్రౌండ్ ఒకసారి చూసేద్దాం రండి. ఇక్కడ ఏదో పని చేస్తున్నారు. అవును, కడ్డీలు కొంచెం వంకపోయినట్టు అనిపిస్తే దాన్ని సరిచేసి నా చక్కగా నాటడానికి ప్రయత్నం చేస్తున్నారు. పాస్టర్ ప్రతాప్ సింగ్ గారు ఇక్కడ ఉన్నారు. స్టేజ్ వెనక నీట్గా ఫ్లెక్సీలు కట్టడానికి ఇక్కడ కష్టపడి యవనస్తులు పనిచేస్తున్నారు. నీట్గా వెనకాలంతా ఫ్లెక్సీలు కట్టుకోవాలి కాబట్టి మనం ఈ డయాస్ వెనక ఆ క- గాతాలు నాటడానికి వీళ్ళు ప్లాన్ చేసి ప- పనిచేస్తున్నారు. ఇద్దరు కుర్రోళ్ళు డయాస్ మీద మనం ఏం చేస్తున్నామంటే ఈసారి రేకులు వేస్తున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం రేకులు వేస్తాం కాబట్టి ఈసారి రేకులు వేయడానికి ఇద్దరు వర్కర్స్ మనం పనిచేస్తున్నారు. పైన ఆ, పైన ఉండి అదేవిధంగా కింద ఇద్దరు సహకరిస్తూ రేకులు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ జరగబోతున్నటువంటి మహోత్సవాల గ్రౌండ్ మీకు చూపిస్తాను రండి ఒకసారి. ఇదిగో ఇదండి జరగబోతున్న మహోత్సవాలు, సీయోను సువార్త మహోత్సవాల గ్రౌండ్. అద్భుతాలు, స్వస్థతలు, కార్యాలు, భయంకరంగా వాక్య సందేశం ఇక్కడ జరిగించబడబోతుంది, వినబడబోతుంది. ఇదిగో ఎంత కష్టపడుతున్నారు చూడండి. సాల్మన్ పాస్టర్ గారు, బర్నబాస్ గారు కష్టపడి రేకులు అందిస్తున్నారు. ఎంతో మంది పనిచేస్తున్నారు. తప్పకుండా మీరు పాల్గొనండి ఈ పనులలో. ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.